దానికి ముందరి రోజు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో అంటే రాబో ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను అందించబోయే పథకాలు కానీ హామీలు కానీ పొందుపరిచి చెప్పడం జరిగింది. చూశారు కదా, చాలా మంది అనుకున్నారు ఇది పాతవే కదా అని. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలు ఐదు సంవత్సరాలు మాట తప్పకుండా, క్రమం తప్పకుండా, కరోనా వచ్చినా కూడా ఎలాంటి సాకులు చెప్పకుండా బటన్ నొక్కి పథకాలు అందించడం జరిగింది. ఇవి ప్రజలకు మేలు చేస్తాయనే నమ్మకంతో రైతులకు రైతన్న భరోసా, పిల్లలకు అమ్మఒడి, పెద్ద చదువులు చదివే వాళ్ళకి విద్యా దీవెన, వృద్ధులకు ఆరోగ్యశ్రీ, ఇంకా వయసు పైన పడితే పెన్షన్, మహిళలు సొంత కాళ్ళ మీద నిలబడాలి, సొంతంగా ఉపాధి కల్పించుకోవాలని చేయూత, నేతన్న నేస్తం, ఇలా ప్రతి వర్గంలో వాహన మిత్ర, ప్రతి రంగంలో ప్రతి వర్గంలో ఎలా ఏ విధమైన పథకం ప్రజల్లోకి వెళుతుంది, ఏ విధంగా వాళ్ళని ఆదుకోగలం, ఏ విధంగా వాళ్ళని స్వశక్తితో పైకి రాగలరు అంటే మీకు డౌట్ ఉండొచ్చు, పిల్లలు ఎంత కాళ్ళ మీద నిలబడతారంటే ఆయన వాళ్ళకి ఇచ్చిన ఆస్తి అది. చిన్నప్పటి నుంచి చదువుకుంటే పెద్ద అయిన తర్వాత ఉద్యోగం సంపాదించవచ్చని నూటికి నూరు శాతం రీఎంబర్స్మెంట్ పెట్టారు. ఇదివరకు లేదు. వృద్ధుల ఆరోగ్యం ఉండాలా అని హాస్పిటల్స్ పెట్టారు, సచివాలయం వ్యవస్థ పెట్టారు. ఇవన్నీ ఇదివరకే మీరు విన్నారు, చాలాసార్లు వినుంటారు. మరి దాన్ని ఎందుకు కొనసాగించారు అంటే ఇవి ప్రజలు ఆమోదించారు కాబట్టి, ప్రజల నమ్మకంతో దానివల్ల ఉపయోగపడ్డారు కాబట్టి. అదే ప్రతిపక్షం తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? ఐదు సంవత్సరాలకు ఒకసారి కొత్తది ప్రవేశపెడతాను అంటారు. మేనిఫెస్టో అంటే ఒక కొత్త రకంగా ఉండాలి అంటారు. ఎంతవరకు ఎలక్షన్ ముందరే చెప్తారు, ఎలక్షన్ అయిన తర్వాత మర్చిపోతారు. అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా. అందుకే జగన్మోహన్ రెడ్డి అడిగారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు మీరు ఏ కొత్త పథకం పెడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి అమ్మఒడి అంటే నేను ముగ్గురికి ఇస్తాను అంటున్నాడు. అంటే అమ్మఒడి బాగుంది అని. వృద్ధులకి, వికలాంగులకి ఇంటింటికి పెన్షన్ అందజేస్తున్నాడు. పింఛను మీ ఇంటికి వచ్చే ఇస్తున్నారు. ఆరు నెలలు కష్టపడి జగన్ జగన్మోహన్ రెడ్డి యాభై ఐదు నెలలుగా ఇస్తా ఉంటే ఆరు నెలలు కష్టపడి చంద్రబాబు నాయుడు దాన్ని ఆపాడు. ఏమా నీకు వచ్చిందా పెద్దనా పెన్షన్? ఇంటికి రాలా. ఆరు నెలలు కష్టపడ్డాడు చంద్రబాబు నాయుడు మీకు రాకుండా చేయడానికి. ఆపి మళ్ళా లెటర్ రాశాడు, లేదు వాళ్ళ ఇంటికి ఇవ్వండి అని. లేదా మైక్ పట్టుకొని చెప్తున్నాడు ఇప్పుడు, నాకు ఓటేయండి నేను మీకు ఇంటికి పంపిస్తాను అని. ఆపింది ఆయనే, రేపు మళ్ళీ ఇంటికి పంపిస్తాను అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసేది అదే కదా, ఇంటికే పంపిస్తున్నాడు కదా.